Bihar లో ఇటీవల వరదలు వచ్చాయి. ఋతుపవనాలు నదులు పొంగడంతోనే ప్రారంభమైంది. దీంతో పలు బ్రిడ్జిలు కొట్టుకొని పోయాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 13 బ్రిడ్జిలు 3 వారాల వ్యవధిలో కొట్టుకుపోయాయి. ఆ Bihar ఎక్కడ ఉంది, ఈ గోల మనకేందంటారా? Bihar మన దేశంలోనే ఓ రాష్ట్రం. చూడండి మ్యాప్లో ఎక్కడ ఉందో. నేపాల్, బంగ్లాదేశ్ సరిహద్దులు బార్డర్గా ఉన్న రాష్ట్రం ఇది. ఇక్కడ గంగా తదితర నదులు చాలా ప్రవహిస్తూనే ఉంటాయి. ఆ రాష్ట్రానికి Nitish kumar చాలా కాలంగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈ దఫా కూడా ఆయనే ముఖ్యమంత్రి. ఈ ఉద్దండుడి జమానాల్లోనే బ్రిడ్జిలన్నీ కొట్టుకుపోయాయి. ఈ రకంగా దేశవ్యాప్తంగా Bihar జనాల నోళ్లల్లో నానుతా ఉంది. నాసిరకం మెటీరియల్ వాడటం, పర్యవేక్షణ లేకపోవడం, రిపేర్లు చేయకపోవడం ఈ బ్రిడ్జిలు కూలిపోవటానికి కారణాలని చెప్పి నివేదికలు కూడా వస్తున్నాయి. విచ్చల విడిగా ఇసుక తవ్వడం, డ్రెడ్జింగ్ చేయటం కూడా ఒక పెద్ద కారణాలు బ్రిడ్జిలు కూలిపోవటానికి అని చెప్పి అంటున్నారు. భాగల్పూర్లో అయితే నిర్మాణంలో ఉన్న వంతెనే కొట్టుకుపోయింది. ఆ నిర్మిస్తోంది R&B శాఖే. ఇక ఎవరిని మనం నిందించగలం? దేశంలో చర్చనీయ అంశం అవుతున్నా Modi మాట్లాడరు, కేంద్రం పట్టించుకోదు. సంబంధిత కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అయినా కాస్తంత వాకబు చేయకపోవడం మరీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ అంశంపై మౌనమే ఆయన భాష. ఆయన ఎంపీల మీద Modi ఎంత ఆధారపడినా మరీ ఇంతగా భయపడాలా?